శ్రీమా త్రేనమా జా త్రేనమీ అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ హెల్ప్లెస్ మా వస్తాయి రొమాటైటిస్ రొమాటే ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైరెక్ట్స్ పెట్టింటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు

అసలు శని పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి తప్పించుకోవాలంటే దాన్ని ఏ విధంగా మనం అనుకూలంగా మార్చుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి మరి మనం చర్చించుకుపోయే శని భగవానుడు ఈ చంద్రగ్రహానికి విరోధ గ్రహం ఎవరి జన్మజాతకంలో అయితే చంద్రుడు శని కలిసి ఉంటారో వాళ్ళు కంపల్సరిగా జీవితాంతం కూడా మానసిక అశాంతికి గురవుతుంటారు చిన్న విషయానికి కూడా ఎక్కువ ఆందోళన పడుతూ ఉంటారు జరగబోయేదాన్ని కూడా ముందుగానే ఊహించుకొని బాధపడుతుంటారు ప్రశాంతంగా ఉండరు పక్కవాణ్ణి ప్రశాంతంగా ఉండను కూడా అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో స్టెబిలిటీ లేకపోవడం ముఖ్యంగా మాతృ సౌఖ్యం తక్కువగా ఉండడం చాలామందికి మాతృస్థానానికి దూరంగా ఉండడం చిన్నతనంలోనే మదర్ దూరం అవడం కూడా కొంతమంది జాతకాల్లో రావడం జరుగుతుంటుంది బట్ ఏదైనా ఈ కర్కాటక రాశి వారికి శని భగవానుడు అనుకూల ఫలితాలు ఇవ్వడు దశ అంతర్దశల్లో కానీ గోచారంలో కానీ శని యొక్క ప్రభావం ఎక్కువగా ఈ జాతకుల మీద పట్టడం జరుగుతుంటుంది సో ఇప్పుడు వీళ్ళకి శని భగవానుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అష్టమం అన్నది అంటే ఈ శని భగవానుడు ప్రతి రాశిలో కూడా రెండున్నర సంవత్సరాలు ఉండడం జరుగుతుంటుంది ఒక పన్నెండు రాసులు మారడానికి ముప్పై సంవత్సరాలు పడుతూ ఉంటాయి అనుకూలంగా ఉన్న స్థానాలు అంటే జాతకుడికి శని బాగున్నాడు అని చెప్పుకోదగ్గ స్థానాలు కేవలం మూడే మూడు అవి మూడు ఆరు పదకొండు బాగా ఇబ్బంది పెట్టే స్థానాల్లో చతుర్థ భావం అంటే దాన్ని అర్ధాష్టమ శని అంటారు ఎనిమిదవ భావం అంటే అష్టమ శని అలాగే పన్నెండు ఒకటి రెండు ఏళ్ళనాటి శని మరి ప్రస్తుతం ఈ రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు కాబట్టి చాలా వరకు ఇది అష్టమ శని ప్రభావానికి అంటే అష్టమ శని అంటే అవమానాలు పడడం జరుగుతుంటుంది చాలామంది వాళ్ళు పదవిని కోల్పోవడం జరుగుతుంటుంది వాళ్ళకు ఉన్నటువంటి వైభవాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంటుంది గౌరవ మర్యాదలు లాంటి నష్టం కలుగుతూ ఉంటుంది ఎప్పుడో గతంలో జరిగిపోయిన విషయాలు ఇప్పుడు బయటకు వచ్చి జాతకుడు అన్పాపులర్ అవ్వడం జరుగుతుంటుంది సో ఏదైనా ఇది అష్టమ అష్టమశ్రేణి అన్నది చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితి ఈ రెండున్నర సంవత్సరాల్లో పదవి పోగొట్టుకోవచ్చు ఉద్యోగం పోగొట్టుకోవచ్చు ఉన్న స్థితి పోగొట్టుకోవచ్చు సో ఏదైనా మరి ఇది అందరికీ జరుగుతుందా అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి పరిస్థితులను బట్టి ఈ శని ప్రభావం ఉంటుంది తప్ప అంటే శని భగవానుడు మంచి వాళ్ళకి మంచివాడు కాను చెడ్డ వాళ్ళకి చెడ్డవాడు కాను ఉంటాడు అదే చిన్న వయసు ఉంది ఇప్పుడు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల లోపు చదువుకుంటున్నాడు అనుకుంటాం ఆ చదువుకున్న వాడికి ఏమి ఇబ్బంది పెడతాడు అష్టంలో ఉన్నటువంటి శని ఎంత బాగా చదివినా ఏదో విధంగా ఆ పరీక్షలో అనుకున్న మార్కులు రాకపోవడం లేదంటే ఏదో పొరపాటు పడి మరి పరీక్షలో ఫెయిల్ అవ్వడం కూడా అన్నమాట లేదంటే పొరపాటుని ఏదో పట్టుబట్టడం జరుగుతుంటుంది అంటే ఏదో పరీక్షలో కాపీ అన్నట్టు చేస్తుంటారు కొంతమందికి ఆ విధంగా జరగవచ్చు అదే మిడిల్ ఏజ్లో వాళ్ళకి వాడి ఉద్యోగంలో ఏదో లంచుకుంటే పట్టుబడచ్చు అదే పెద్ద వయసులో ఉన్నవాడికి హెల్త్ పరంగా కూడా ఇబ్బంది రావడం జరుగుతుంది సో ఈ విధమైనటువంటి శని అష్టమ స్థానంలో ఇబ్బంది పెడుతుంటాడు కాబట్టి వాళ్ళు వాళ్ళు స్థాయిని బట్టి ఉంటారు ఎవడన్నా బాగా లంచాలు తీసుకొని బాగా ఇబ్బంది పడుతుంటే వాడు జైలుకి కూడా వెళ్ళడం జరుగుతుంటుంది అలాగే కొంత కొంతమంది అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ సడన్గా ఎలక్షన్లో ఓడిపోవడం కూడా జరుగుతుంటుంది సో ఈ విధంగా మరి ఈ కర్ణాటక రాశి వారికి మరి ఇబ్బంది పట్టిన స్థితిలో ఉన్నాడు కాబట్టి కంపల్సరీగా వీళ్ళు శని యొక్క ఇబ్బందుల నుంచి తప్పుకునే నిమిత్తంలో కేవలం దైవాన్ని గట్టిగా పట్టుకోవాలంటే దైవాన్ని గట్టిగా నమ్మాలి గట్టిగా పూజించాలి అని అర్థం దీనికి రెండు విధాలుగా ఉంటుంది ఒకటి ఏంటంటే మనల్ని మనం స్ట్రెంత్ చేసుకోవడం లేదా శని భగవాన్ని అనుగ్రహం కోసం శని భగవాన్ని ప్రార్థించడం ఈ రెండు కారణాలు ఉంటాయి అంటే జాతకుడు బలంగా ఉన్నాడు అనుకోండి అంటే అది దైవ బలం రీత్యా అతని యొక్క చేస్తున్నటువంటి కర్మల రీత్యా జాతకుడు స్ట్రాంగ్గా ఉంటాయి శని భగవాన్ని కాదు కూడా ఎవడు కూడా ఏం చేయడం లేదు జాతకుడు స్ట్రాంగ్గా లేడు అప్పుడు కంపల్సరిగా శనిని ప్రసన్నం చేసుకునే నిమిత్తం శని భగవాన్ని పూజించుకోవాలి రెండింటిలో ఏదో ఏదో ఒకటి మాత్రమే చేయాలి తప్ప ఇక మధ్యవర్తిని పట్టుకున్న ఇదే టైంలో జాతకులు ఏమన్నా ఒకరిని ఆశ్రయించి పూజలో జపాలో పురస్కారాలు చెప్పి ఉంటారు సో అలా కాకుండా నెంబర్ వన్గా క్రమశిక్షణతో వ్యవహరించడం చంద్రుని బలం పెంచుకోవాలంటే ప్రతి సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడం తోచిన విధంగా ఆవుపాలతోనో ముఖ్యంగా పంచదారతోనో చెరుకు రసంతోనో అభిషేకం అంటే ఏదో మధుర పదార్థాలతో అభిషేకం అంటే పంచామృతాలు సాధ్యం కానివాడు చెరుకు రసం అది సాధ్యం కానివాడు ఒక కేజీ పంచదారతో అభిషేకం చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జాతకుడికి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది సో ఇంకా శని భగవానుడు బాగా ఇబ్బంది పడుతు పెడుతున్నాడు అనుకున్నవాడు కంపల్సరిగా మరి శనికి రుద్రాభిషేకం చేయించుకోవాలి అంటే నవగ్రహాలని ముందుగా పూజించి దాని తర్వాత రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల ఒకసారి రుద్రాభిషేకం చేసుకుంటే ఇంచుమించుగా మనకి ఆ రెండున్నర సంవత్సరాలు ఆ ఫవర్ ఉంటుంది అలాగని ప్రతీ నెల మహాశివరాత్రి రోజు కూడా అభిషేకం చేసుకోవడం వల్ల కూడా అనుకూలత ఏర్పడుతుంటుంది సో ఏదైనా జాతకుడు మనకి సంబంధం లేని కార్యక్రమాల్లో తలదూర్చకూడదు ఇతరుల వ్యవహారాల్లో ఏలు పెట్టకూడదు అలాగే ఇతరులను విమర్శించడం కానీ మనకు అక్కర్లేని వాటిలో కళ చేసుకోవడం కానీ పెద్దవాళ్ళ జోలికి వెళ్ళడం కానీ ఇలాంటి సంబంధం లేని విషయాల్లో కళ చేసుకోకుండా తని పని తను చేసుకుంటూ క్రమశిక్షణతో నిజాయితీగా ఉంటూ ఎవరినైతే బాధ్యతగా చూడాలి తల్లిదండ్రులన భార్యన పిల్లలన్న వాళ్ళని జాగ్రత్తగా బాధ్యతగా చూసుకుంటూ జాతకుడు క్రమశిక్షణతో ఉంటే అసలు అష్టమ శ్రేణి కాదు కదా ఏలినాడు శ్రేణి కూడా ఏమీ చేయదు అసలు ఎవడు కూడా ఏమీ చేయలేడు దీని మించినటువంటి పరిహారం ఇంకోటి లేదు స్వస్తి సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి నిప్పు నీరు వాయువు ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజని చేయడం జరుగుతూ ఉంటుంది సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాసి అవటం వల్ల దూపంతో పూజించడం వల్ల అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి దూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయన వాళ్ళు వారం కోసం మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యలో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు ఎక్కువగా అమ్మవారికి శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరీగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతుంది సో ఈ కారణం వల్ల ఒకటి అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ ఓకే విధంగా అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులు లాగుంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సాధ్యైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి అలాగే ఇరిగిపోయిన వస్తువులు పనికి మాలిన వస్తువులు అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి ఏదో కొత్తగా ఉంటుంటారు పాత ఏం చేసుకుంటారో ఈ చెప్పుల చేతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలానికి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడేది ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అనేది ఒక ఉత్తమైన పద్ధతి అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట అంటే కుచ్చి పైకుచ్చిలా పెడుతుంటారు అన్నమాట జ్యేష్ఠాదేవి ఆయుధం ఆయుధంలాగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కుర్చీ అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం ఏం పోయింది అందువల్ల ఎప్పుడూ కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు ఇవన్నీ కూడా అలక్ష్మి కారణం అన్నమాట సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం ఎక్కడ పడితే అక్కడ తినడం ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీలో సేరబడి ఈ విధంగా భోజనం ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు తినడం ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు ఇవన్నీ కూడా శని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట ఈ అనాచార పనులన్నీ కూడా శని ఆహ్వానిస్తుంటాయి అలాగే శుభ్రమైన పంగా ఉండడం శుభ్రంగా భోజనం చేయడం అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వలన వాళ్ళు కంపల్సరీగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది స్వస్తి